అందరికీ నమస్కారం. మంత్రివర్యులు, ప్రస్తుత ఎమ్మెల్యే మరియు రేపు ఎలక్షన్లో మళ్ళీ తణుకు నుంచి పోటీ చేస్తున్న కారుమూరి నాగేశ్వరరావు తణుకుకు సంబంధించి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న కాపులకు సంబంధించిన ముఖ్య నాయకులందరితో కూడా ఒక ఆత్మీయ సమావేశం లాంటిది తణుకు కమ్మ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసుకుని నిన్న అంటే 6వ తారీఖు శనివారం దానికి mudragada padmanabham గారిని ముఖ్య అతిథిగా పిలుచుకున్నాడు. ఆ సమావేశంలో ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న తణుకు కూడా నరసాపురం పార్లమెంట్ నియోజకవర్గంలో ఉంది కాబట్టి ఆ పార్లమెంట్ అభ్యర్థిని గూడూరు ఉమాబాల గారిని, అట్లాగే ఏలూరు ఎంపీ అభ్యర్థి కింద పోటీ చేస్తున్న వాళ్ళ అబ్బాయి కారుమూరి సునీల్ కుమార్ గారిని వీళ్ళందరూ కూడా అటెండ్ అయ్యారు. అట్లాగే ఎమ్మెల్సీ వంక రవీంద్రనాథ్ గారు, అట్లాగే చాలామంది పెద్దలు, ఆర్టీఐ మాజీ అధ్యక్షుడు విజయబాబు వీళ్ళంతా కూడా హాజరయ్యారు. అది బాగా జరిగింది ఫంక్షన్. చాలామంది చాలా బ్యూటిఫుల్గా జరిగింది, అందంగా జరిగింది. అక్కడ ఎవరు కూడా వివాదాస్పద వ్యాఖ్యలు కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ లేనిపోని దుర్భాషలు ఆడతాం, పొగరుగా మాట్లాడతాం, బూతులు తిడతాం, ఛాలెంజ్లు చేస్తాం, తొడలు కొడతాం, అవి పీకుతాం ఈ పీకుతాం అంటే అటువంటి మాటలు ఏమీ లేకుండా హ్యాపీగా జరిగింది. దానివల్ల ఏమవుతుందా అంటే కొంతమంది పేపర్లకి, ప్రత్యేకించి ఆంధ్రజ్యోతి వాళ్ళకి కడుపు మండిపోతుంది, కడుపు రగిలిపోతుంది. ఏదో ఒకటి రాయాలి కదా, రాసి ఏదో ఒకటి పబ్బం గడుపుకుందాం అంటే ఏమీ లేకుండా చేస్తారంటే వీళ్ళ మీటింగ్ ఎట్లా జరిగిపోయింది ఏంటి, ఇట్లా జరగకూడదు కదా. మాకు మీటింగ్ అంటే చాలా ఏదో ఒక కాంట్రవర్సీ ఉంటే భద్రాబు ఇలాగన్నాడు, ప్యాకేజ్ స్టార్ అన్నాడు, లేకపోతే 3 పెళ్ళిళ్ళు అన్నాడు, లేకపోతే 24 టికెట్లకి అమ్ముడైపోయాడు అన్నాడు, అందులో మళ్ళీ 3 టికెట్లు ఇచ్చేసాడు అమ్మేసాడు అన్నాడు, మళ్ళీ ఇప్పుడు ఉన్న టికెట్లన్నీ కూడా తెలుగుదేశం నుంచి వస్తున్న వాళ్ళకి, వైఎస్ఆర్సీపీ నుంచి వస్తున్న వాళ్ళకి అమ్మేస్తున్నాడు, భీమవరం వాళ్ళని అమ్మేశాడు, అవనిగడ్డ అమ్మేశాడు, ఇంకో చోట అమ్మేశాడు, ఇంకో చోట అమ్మేశాడు, బందరు పార్లమెంట్ అమ్మేశాడు. అట్లాగా ఏమి అట్లా ఎవ్వరు అనలేదు. పితాని బాలకృష్ణ అని దెబ్బ వేసాడు, లేకపోతే పోతుల మహేష్కి దెబ్బ వేసాడు, విడివాడ రామచంద్రరావుకి దెబ్బ వేసాడు, అవనిగడ్డ ఎమ్మెల్యే క్యాండిడేట్కి దెబ్బ వేసాడు, అట్లాగ ఎవ్వరూ అనలా. డబ్బు తీసుకున్నాడు, వీళ్ళందరికీ టికెట్లు అమ్మేశాడు, ఇతను ఊడిగించేస్తున్నాడు, పాలేరుతనం చేస్తున్నాడు, పల్లకి మోస్తున్నాడు, తండ్రి కొడుకులు ఇద్దరు చెరువు భుజాన్ని ఎక్కించేస్తున్నాడు, అట్లా కూడా ఎవరు అన్నా. అన్నీ ఉన్న విషయాలే కానీ ఎవ్వరు కూడా అటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు కాదు. అది ఉన్న విషయాలు ఎవరో మాట్లాడాల. ఎందుకు మాట్లాడలేదు నాకు తెలియదు, ఎందుకంటే అక్కడ ఎవడో క్వశ్చన్ చేసేవాళ్ళు లేడు. ఎందుకు అందరూ కూడా ముద్రగడ అభిమానులు, కారుమూరి అభిమానులు, కాపులకు సంబంధించిన వ్యక్తులు, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తులు, జగన్మోహన్ రెడ్డికి మీద అభిమానులు. వీళ్ళు చెప్పిన ఎలిగేషన్ ఏంటంటే, అతను చెప్పేది ఏంటంటే కుర్చీలు కనపడుతున్నాయంటే మనుషులు కనపడలేదంట ముద్రగడ గారు, అందుకని ఆయన కూర్చోబెట్టి జనాలు తీసుకొచ్చారట ఇంటింటికి తిరిగి. ఏమంటాడైనా వైసీపీ కాపుల సమావేశం వెలవెల mudragada padmanabham వేదిక వద్దకు చేరుకున్న సమయంలో వెనుక ఖాళీగా ఉన్న కుర్చీలు అని చెప్పి ఒక ఫోటో వేశాడు. పద్మనాభం గారు తాను పక్కనేమో కారుమూరి, పక్కనేమో ఉమాబాల, వీళ్ళందరితో ఒక ఫోటో వేశాడు. ఓకే, ఈ రోజుల్లో ఎవడో కుర్చీలో కూర్చుని ఉంటా, మీటింగ్ స్టార్ట్ అయ్యే వరకు ఆ పక్కన ఈ పక్కన ఫోన్లు ఇచ్చుకుని తిరుగుతూనే ఉంటారు. లేకపోతే అట్లాగే చాలామంది పెద్దలు వచ్చారు కాబట్టి ఒక్కొక్క చుట్టూ 10 మంది 20 మంది చేరారు. మన సాంప్రదాయం ప్రకారం జరుగుతుంది మీటింగ్ ఏర్పడినప్పుడు. కానీ పద్మనాభం గారు చాలా పంక్చువాలిటీగా వచ్చేస్తాడు. ఆయన వచ్చిన తర్వాత ఒక పావు గంటకో అరగంటకో స్టార్ట్ అయింది. కాకపోతే ఏంటంటే ఆయన ఎవరిని చిరాకు పడలా, ఇసుక్కోవాలా, కేకలేలా, ఏమన్నా అందరికీ ఫోటోలకు ఫోన్లు ఇచ్చాడు. అక్కడ కార్యక్రమమే ఒక అరగంట పైన ఫోటోల కార్యక్రమమే జరిగింది. ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ వచ్చి ఆడవాళ్ళు కూడా ఆడ కొంచెం ఫోటో తీసి పెట్టండి, ఫోటో తీసి పెట్టండి అని చెప్పి వాళ్ళు ఫోటోలు ఇచ్చారు. సెల్ఫీలు దిగుతూ కాదు వాళ్ళు చేశారు. కానీ యాక్చువల్గా అక్కడ జరిగింది ఏంటంటే మీటింగ్ అందంగా జరిగింది, ఏ విధమైన వివాదాస్పదమైన లేవు కాబట్టి ఏదో ఒక ఎలిగేషన్ చూపించాలని చెప్పి. ఇదండి యాక్చువల్గా మీటింగ్కి సంబంధించిన జనం. ఇదేమి గ్రాఫిక్స్ కాదు. ఎందుకు నేను అంత ధీమాగా గ్రాఫిక్స్ కాదని నేను చెప్తున్నానంటే ఆ సమావేశంలో నేను కూడా పాల్గొన్నాను. హైదరాబాద్ నుంచి వెళ్ళాను, వెంట మళ్ళీ రిటర్న్ అయిపోయి వచ్చాను సాయంత్రం. వీళ్ళు ఏంటంటే ఏదో ఒక ఎలిగేషన్ సృష్టించి కార్యకర్తలకి కార్యకర్తలకి, కులానికి కులానికి, నాయకులకి నాయకులకి, కులానికి నాయకులకి, అభ్యర్థులు ఇద్దరికి, ప్రత్యర్థులకి వీళ్ళందరికీ ఏదో లెక్క పెట్టాలని చెప్పి పేపర్ వాళ్ళు ఎడుతుంది తప్ప నిన్న జరిగిన విషయం ఈనాడు అయితే ఇంతే ఇంత రాశారు, జ్యోతి కూడా ఇంతే రాశారు. ఇద్దరు బాక్స్ ఐటమ్ చిన్న చిన్న రాశారు, అంతకు మించి రాయరు. వాళ్ళ పార్టీకి వ్యతిరేకంగా, వాళ్ళ పార్టీ అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పేపర్లే కాబట్టి వాళ్ళ పార్టీకి వ్యతిరేకంగా జరుగుతుంటే వీళ్ళు ఎందుకు రాస్తారు? రాయరు. అది తప్పు కూడా కాదు. సాక్షి కొంచెం పెద్ద ఐటమే రాసింది, ఎందుకంటే సాక్షికి సపోర్ట్గా, ఈ వైఎస్ఆర్సీపీకి సపోర్ట్గా ఉంటుంది కాబట్టి ఆ పేపర్ వాళ్ళు రాశారు, దానికి ఏం తప్పులేదు. అంతేగాని ఇటువంటి అన్ని కెలుక్కోవటం వల్ల వెలవెలపోతుంది అని చెప్పి అన్నప్పుడు మీరు అందులో పద్మనాభం గారు ఏం మాట్లాడాడు, అని కుటుంబానికి జరిగిన అన్యాయం, తెలుగుదేశం పార్టీలో జరిగిన అన్యాయం, ఈ జనసేన కార్యకర్తలు మాట్లాడిన మాటలు, ఆయన వేపరొట్టు కట్టి బలేస్తానంటూ, లేకపోతే ఆయన మర్యాదలు చేస్తా, ఇవన్నీ కూడా చెప్పుకొచ్చి లేదు ఇట్లా ఇట్లా చేశారు, నన్ను ముఖ్యమంత్రి ఆహ్వానిస్తేనే పార్టీలోకి వెళ్ళాను, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చాడు. తప్పే ఉందండి, ఆయనకి నచ్చిన పార్టీకి ఆయన సపోర్ట్ చేసి చెప్పుకుంటున్నాడు. అందరూ మీరు చెప్పినట్టే నడవాలనే సిద్ధాంతం మానుకుని ఎక్కడైనా వాస్తవాలను ప్రజలకు చూపించడానికి ప్రయత్నం చేస్తే మీకు గౌరవం పెరుగుతుంది, ఆ నాయకులకి గౌరవం పెరుగుతుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు వాళ్ళు ఎవరైనా తప్పు మాట్లాడినా, లేకపోతే ఉద్దేశపూర్వకంగా ఏమైనా పొరపాటు మాట్లాడినా మీరు చెప్తానికి, మీరు చెప్పిన ప్రజలు వినటానికి కూడా బాగుంటుంది, మీరు చెప్పిన ప్రజలు వింటారు కూడా. ఇటువంటి తప్పుడు ఫోటోలు, తప్పుడు వార్తలు ప్రసారం చేసుకుని మీ కడుపు ఉబ్బరం తీర్చుకుంటానికి, ఉబ్బరం దిగేదాకా నా గ్యాస్ పెరిగిపోయి తన్నుకొచ్చేసి పొట్ట పెరిగిపోయి పరిస్థితి తెప్పించుకుంటే దానివల్ల ఏం లాభం? అందుకని చెప్పి ఇటువంటివన్నీ మానుకోండి, ఎందుకంటే ఇటువంటివన్నీ చెప్పిన గురించి కూడానే ఓహో మనం సాఫ్ట్గా వెళ్తే ఎవరో చెప్పడం కాబట్టి మళ్ళీ ఎత్తుకుందామని చెప్పి ఎత్తుకున్నారు అనుకోండి, వాళ్ళు ఒక నాలుగు మాట్లాడతారు, వీళ్ళు ఒక నాలుగు మాట్లాడతారు. ఎందుకంటే mudragada padmanabham గారు లైమ్ లైట్లోకి వస్తున్నాడు, ఆయన తిరుగుతూ మొదలుపెట్టాడు, ఆయన అభిమానులు మళ్ళీ మళ్ళీ బయటకు వస్తారు. ఈ జనసేన వాళ్ళు కానీ, లేకపోతే ఈ తెలుగుదేశం కానీ, లేకపోతే ఈ మెయిన్ స్ట్రీమ్లో ఉన్న పేపర్లు కానీ, సోషల్ మీడియా కానీ ఏదైనా అంటే మీరు 10 మాటలు అంటే ఆ 10కి డబుల్ చేసో లేకపోతే ఇంకో 10 రెట్లు చేసో అంటారు తప్ప ఎవడో ఊరుకోడు. ఇకపోతే ఏంటంటే వేరే సామాజిక వర్గాలకు సంబంధించిన వ్యక్తులు కూడా వచ్చారట. mudragada padmanabham అనేట ఆయన వచ్చింది కానీ అక్కడ మీటింగ్ జరిగింది కానీ కాపు సామాజిక వర్గానికి సంబంధించి. కానీ తణుకు అసెంబ్లీకి కానీ, ఏలూరు పార్లమెంట్కి కానీ, నరసాపురం పార్లమెంట్కి కానీ ముగ్గురు పోటీ చేసే అభ్యర్థులు ఎవరో కాపులు లేరు. తణుకు అసెంబ్లీకి, ఏలూరు పార్లమెంట్కి పోటీ చేస్తున్న ఇద్దరు కూడా యాదవ కులానికి సంబంధించిన తండ్రి కొడుకులు. అట్లాగే నరసాపురానికి సంబంధించి పోటీ చేస్తున్న ఉమాబాల అనే ఆవిడ కూడా శెట్టిబలిజ కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి. ఇప్పుడు వాళ్ళ తాలూకు ఏ ఒక్క మనిషి రాకుండా గుమ్మలో ఆపేయమంటారా? అలాంటప్పుడు వీళ్ళే ఆపేయాలి కదా, అసలు కారుబుడిని ఆపేయాలి కదా మా కాపుల సమావేశం నువ్వెందుకని. వీళ్ళకి సపోర్ట్ చేస్తూ వీళ్ళ ఎదురుకుండా వాళ్ళు ఏం చెప్తారో, వాళ్ళ రిప్రజెంటేషన్ ఏంటి, వాళ్ళు ఏం చెప్తున్నారో విని వీళ్ళు వింటారని, వీళ్ళ యొక్క సమస్యలు ఏమైనా ఉంటే వాళ్ళు వింటారని ఒక ఆత్మీయ సమావేశం పెట్టుకున్నారు తప్ప దెబ్బలాట సమావేశం కాదు, బరిగీసుకుంటాం కాదు, ఎవరినో తొక్కేస్తాం, అధోపాదాలు తొక్కేస్తాం, లేకపోతే ఆకాశం నుంచి లాగేస్తాం అటువంటి మాటలు అనుకుంటారు కాదు. ఒక ఆత్మీయమైన వాతావరణంలో జరిగిన సమావేశంలో వాళ్ళు వచ్చారంటే వాళ్ళ అనుచరులు కానీ, వాళ్ళ పెద్ద వాళ్ళతో పనున్న వాళ్ళు కానీ, లేకపోతే వాళ్ళ డ్రైవర్లు కానీ, వాళ్ళ గన్మెన్లు కానీ, లేకపోతే ఈ ప్రెస్కి సంబంధించిన వాళ్ళు కానీ, ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ వేరు వేరు కులస్తులు ఉంటారు కదా. అది అంత సంకుచితంగా వేరే వాళ్ళు రాకూడదని అక్కడేం చెప్పలా. కాపుల ఆత్మీయ సమావేశం అంటే ఫ్రెండ్స్ ఎవరో ఒకరు వస్తారు. ఇది రాజకీయం అంటే రాజకీయంలో వేరే వాళ్ళు రాకూడదని అంటే అంత దౌర్భాగ్య స్థితిలో ఈ ఆంధ్రజ్యోతి పేపర్ ఉన్నందుకు ఆ పేపర్కి చాలా నీచమైన స్థితిలో తయారైపోతుందని చెప్పి దాన్ని చూసి మనం బాధపడుతుంది తప్ప ఏమీ చేయలేం. కాబట్టి ఇటువంటి పద్ధతులు ఎక్కడైనా సరే అందరూ ఈ లైమ్ లైట్లో ఉన్న మీడియా కాకుండా యూట్యూబ్ ఛానల్ కూడా ఇటువంటి పద్ధతులు మానుకోవాలని కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నాను. రామోహన్ రావు, జై హింద్.